హలో అందరికీ, welcome back to Laasri Diaries. So Sankranti అయితే వచ్చేస్తుంది. మనం అందరం కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అందులో మీకు ఈరోజు RavvaLaddu recipe అనేది డిఫరెంట్గా ట్రై చేసి చూపించబోతున్నాం అనమాట. ముందుగా దానికోసం ఒక హాఫ్ కేజీ వరకు రవ్వ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక్క కొబ్బరికాయ ఒక్క కొబ్బరికాయ తురుము తీసుకొని ఆ రవ్వ ఆ రవ్వలో వేసి రెండు కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, కిస్మిస్ కొద్దిగా నెయ్యి వేసి అందులో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే మిక్స్ చేసుకున్నామో రవ్వ ఇంకా కొబ్బరి తురుము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు అదే నేతిలో వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకాస్త నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం జనరల్గా అయితే రవ్వ లడ్డుకి పంచదార వేసి ఇలా ఇందులోనే కలిపి మిక్స్ చేసి మనం లడ్డూలు చేసేసుకుంటాం కదా. ఈ రెసిపీలో అలా కాకుండా పంచదారని మనం కొద్దిగా పాకం చేసుకుంటాం అన్నమాట. పాకం అంటే జస్ట్ ఇలా పంచదార ఒక హాఫ్ కేజీకి ఒక వన్ కప్ ఆఫ్ పంచదార తీసుకోవాలి. అది మనం స్టవ్ మీద పెట్టి కాస్త కరిగించుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు ఆ పంచదారని ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో రవ్వ ఇంకా కొబ్బరి తురుము అందులో వేసేసేయాలి. అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి కాసేపు పక్కన పెట్టిన తర్వాత మనకి కావాల్సిన సైజులో మనమైతే రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. సో ఎప్పుడు ఒక రెసిపీని ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్స్లో కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో మనమైతే ఇలాచీ కూడా వేసాము. మీకు కావాలి అనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మనమైతే లడ్డూని ప్రిపేర్ చేసేసుకుందాం. సో మీకు కావాల్సిన సైజులో మీరు ప్రిపేర్ చేసుకోండి. సో ఈ రెసిపీని మనం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి. నిజంగా రవ్వ లడ్డు మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel. ఇంకా మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేసి చూసేయండి. సో రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి and please do subscribe. Thanks for watching the video.